హాయ్ ఫ్రెండ్స్, యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు చేయట్లేదని చాలామంది అడిగే ప్రశ్నలకు నా సమాధానం ఏంటంటే, మా బామ్మర్ది హార్ట్ అటాక్ వల్ల చనిపోయాడు. యంగ్ ఏజ్ 40 నుంచి 41 మధ్యలో ఉంటాడు. ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. సో ఆ షాక్లో ఉండిపోయి ఆ బాధలో నేను కొన్ని రోజులు వీడియోస్ చేయలేదు. ఇంకొక కామెంట్ ఏంటంటే, అన్న Meshooలో అకౌంట్ కొంచెం డీటెయిల్గా చెప్పండి, స్టెప్ బై స్టెప్ మాకు చాలా అర్థం కావాలి. మాకు హిందీలో వాళ్ళు కాల్ చేసి అడుగుతున్నారు, మాకు హిందీ రాకపోవడం వల్ల మాకు కన్ఫ్యూజన్గా ఉంది అంటున్నారు. సో అందుకే మీకు స్టెప్ బై స్టెప్ నేను పైన స్క్రీన్ షాట్ చూపిస్తూ ఉంటాను. ఒక్కొక్క స్టెప్లో వచ్చిన జాగాలో నేను చెప్తూ ఉంటాను, మీరు దాన్ని ఫాలో కావాలి. ఫస్ట్ మనం అకౌంట్ ఓపెన్ చేయంగానే మనకు Meshoo ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా వస్తుంది. పైన మన అకౌంట్ అంటే మన ఇన్స్టాగ్రామ్లో అకౌంట్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా దీనికి ఒక అకౌంట్ అని ఉంటుంది. ఆ అకౌంట్ పైన క్లిక్ చేయంగానే మన ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ అడిగిన వెంటనే మన ఫోన్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఈమెయిల్ ఎంటర్ చేసిన వెంటనే మనకు సెకండ్ వచ్చేసి ఏ విధంగా వస్తుందంటే, ఈ సెకండ్ స్క్రీన్లో చూపించిన విధంగా వస్తుంది. మనం ఇక్కడ బికమ్ ఏ సప్లయర్ అనే ఆప్షన్లోకి వెళ్ళాలి. అక్కడ మనం క్లిక్ చేసిన వెంటనే మనకు నెక్స్ట్ వచ్చేది ఏంటంటే, సో మన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ ట్యాక్స్ డీటెయిల్స్ అన్న ప్లేస్లో మనం నాన్ gst కాబట్టి gst వాళ్ళు వాళ్ళ gst number ఉంటే ఎంటర్ చేసుకుంటారు. షాపింగ్ మాల్స్ వాళ్ళు అంటే పెద్ద పెద్ద బిజినెస్ ఉన్న వాళ్ళు వాళ్ళకి gst number ఉంటుంది, డబ్బులు కట్టి తీసుకుంటారు. మనం తీసుకోవాలంటే ఇబ్బంది కాబట్టి చిన్న చిన్న బిజినెస్ వాళ్ళం ఏం చేయాలంటే నాన్ gst. నాన్ gst అంటే gst అవసరం లేకుండా మనం దీంట్లో ఏ విధంగా మనం Meshoo అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. సో ఇక్కడ ఎన్రోల్మెంట్ ఐడి అని ఉంది కదా సైడ్లో చూడండి. ఈ ప్లేస్లో వచ్చిన తర్వాత మనం అప్లై now అని క్లిక్ చేయాలి. అప్లై now click చేసిన వెంటనే మనకు ఒక క్రోమ్లో ఒక సైట్ ఓపెన్ అవుతుంది. అక్కడ చూపించిన విధంగా క్రోమ్లో ఒక సైట్ ఓపెన్ అవుతుంది. ఆ సైట్ ఓపెన్ అయిన వెంటనే ఇంటర్ఫేస్ ఈ విధంగా ఉంటుంది. అక్కడ మనకు రెండు ఆప్షన్స్ వస్తాయి. Are you applying for temporary ID as unregistered applicant for claiming refund or for advance ruling? Kindly select one.
ఇది మనం సెలెక్ట్ చేసుకోవద్దు. దీని కింద ఇంకోటి ఉంటుంది, అది are you applying to enroll as a supplier so E commerce operator, అంటే మనం బిజినెస్ చేస్తున్నాం అన్నట్టు, స్మాల్ బిజినెస్, E commerce అంటే ఆన్లైన్లో వస్తువుల్ని అమ్మడం. సో ఇక్కడ మనం to apply as a supplier to commerce operator ఇక్కడ మనం క్లిక్ చేయాలి. సెకండ్ వన్, ఫస్ట్ది కాకుండా సెకండ్ వన్ క్లిక్ చేసుకోవాలి. అది చేసినాక వెంటనే ఈ విధంగా వస్తుంది, enroll as a supplier to E commerce operator first choose చేసుకున్నాం. నెక్స్ట్ మనకు పాన్ పైన ఉన్న నేమ్, మెయిన్ నేమ్ అప్లై చేయాలి. దాని కింద పర్మనెంట్ అకౌంట్ నెంబర్ అంటే పాన్ నెంబర్ని అప్లై చేసుకోవాలి. ఓకే, అది అయిపోయింది. దాని కింద ఈమెయిల్ అడ్రస్, మన ఈమెయిల్ అడ్రస్ ఎంటర్ చేయాలి. దాని కింద మన మొబైల్ నెంబర్ మళ్ళీ ఎంటర్ చేయాలి. అది అయిపోయినాక వెంటనే మన కోడ్ అడుగుతుంది, అంటే మనం ఏ డిస్టిక్ ఎక్కడ ఉంటున్నాం, ఏ డిస్టిక్ కోడ్ ఎంటర్ చేసి ఇండియా, ఫస్ట్ ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మన డిస్టిక్ కోడ్ ఎంటర్ చేస్తే ఆటోమేటిక్ మన డిస్టిక్ పడిపోతుంది దాంట్లో. సో ఆ పేజ్లో ఇవన్నీ మనం ఫిలప్ చేసినాక కింద లాస్ట్లో వచ్చేసి ఈ హెచ్ఎస్ఎన్ చాప్టర్ అని ఉంటుంది. ఆ చాప్టర్ అవసరం లేదు, మనం క్లోజ్ చేసేయచ్చు. దాని కింద క్యాప్చాను మనం నీట్గా చదువుకొని దాన్ని ఎంటర్ చేసుకున్న వెంటనే సో అన్ని విధాలా ఓకే అయితే మనకు ఓటీపీ వస్తుంది ఒకటి. మనకు ఒక ఓటీపీ వస్తుంది, మళ్ళీ మన మెయిల్కి ఒక ఓటీపీ, మెయిల్ మనం ఏదైతే సబ్మిట్ చేసినామో దాని ఓటీపీ, ఈ ఫోన్ ఓటీపీ, ఈ రెండు ఓటీపీలు దాంట్లో ఎంటర్ చేసిన తర్వాత మీకు ఒక నెంబర్ వస్తుంది స్క్రీన్ మీద, ఎన్రోల్ ఐడి. ఆ ఐడిని మనం స్క్రీన్ షాట్ తీసుకోవాలి, లేకపోతే ఆ నెంబర్ రాసి పెట్టుకోవాలి. రాసి పెట్టుకున్న తర్వాత బ్యాక్ వచ్చేసేయాలి. బ్యాక్ వచ్చేసి మనం సేమ్ మళ్ళీ Meshoo అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి. మళ్ళీ Meshoo అకౌంట్లో మన అకౌంట్ క్లిక్ చేసుకోవాలి. అకౌంట్ క్లిక్ చేసిన వెంటనే మనకి ఎన్రోల్ ఐడి వస్తుంది. ఆ ఎన్రోల్ ఐడిలో ఇప్పుడు మనకు వచ్చిన ఆ స్క్రీన్ షాట్ని దాంట్లో ఫిలప్ చేసుకోవాలి. స్క్రీన్ షాట్ కాపీ పేస్ట్ అవ్వదు, మనం ఆ నెంబర్ రాసుకున్నాం కాబట్టి ఆ నెంబర్ని దానిలో నెంబర్ వైజ్గా ఫిలప్ చేసిన వెంటనే మనకు ఈ విధంగా స్టార్ట్ సేలింగ్ now అనే ఒకటి సింబల్ వస్తుంది పైన చూపించిన విధంగా. అది వచ్చిందంటే మీరు ఎలిజిబుల్ అన్నమాట. Meshoo లో మీ అకౌంట్ ఓకే అయింది. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే క్యాట్లాగ్ ఈ విధంగా వస్తుంది, అప్లోడ్ క్యాట్లాగ్ అని ఆప్షన్ వస్తుంది. సో ఇక్కడి వరకు మీరు వచ్చిందంటే దీని తర్వాత మనకు నా దాంట్లో ఒక వీడియో ఉంటుంది, అది చూడండి. అకౌంట్ Meshoo లో క్రియేట్ అయ్యింది. ఇప్పుడు మీరు మీ వస్తువుల్ని దాంట్లో అప్లోడ్ చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా ప్రైస్ ట్యాగ్ పెట్టాలి, మనం ఏ విధంగా మన వస్తువును సెలెక్ట్ చేసుకోవాలి, మనం దానికి ఏ డిజైన్ పెట్టాలి, ఏ నేమ్ పెట్టాలి, ఇవన్నీ నా వీడియోలో ఉంది. ఇంకా డౌట్స్ ఉంటే నేను మళ్ళీ ఇంకో వీడియో కూడా చేస్తాను. అర్థమైందని అనుకుంటున్నాను చాలా క్లియర్గా.
సో నేను కొన్ని చెప్పినవి అర్థం కాకపోయినా కూడా స్క్రీన్ షాట్ వైజ్గా కూడా మీరు లైవ్లో నాతో పాటుగా వీడియో చూస్తూ ఉంటే కంప్లీట్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. సో ఫ్రెండ్స్, వీడియో అయితే అర్థమైందని అనుకుంటున్నాను. సో ఏమైనా అర్థం కాకున్నా కూడా మళ్ళీ చూడండి, నా స్క్రీన్ షాట్లు ఈజీగా అర్థమైపోతాయి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. మెయిల్ ఐడి కూడా కింద ఇస్తాను, నాకు మెయిల్లో చేయండి, లేదా నా ఇన్స్టా ఐడి కింద ఇస్తాను, దాంట్లో కూడా చేయండి. ప్లీజ్ నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.